హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. దేశవ్యాప్తంగా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జనవరి 2024 నుంచి కొత్త రూల్స్ అమల్లోకి తీసుకువస్తుంది మన కేంద్ర ప్రభుత్వం. మరి ఆ కొత్త రూల్స్ ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, దేశవ్యాప్తంగా బ్యాంక్ అకౌంట్స్ కలిగి ఉన్న వారికి ఈ నియమ నిబంధనలు అనేవి జనవరి నెల నుంచి ప్రారంభం కానున్నాయి. అందులో మొదటిది యూపీఐ పేమెంట్ చేసేవారు. ఎవరైతే యూపీఐ పేమెంట్ చేస్తున్నారో, అంటే ఫోన్పే, గూగుల్ పే చేస్తున్న వారందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ రావడం జరిగింది. ఇంతకుముందు ఒక వ్యక్తి మరో వ్యక్తికి అమౌంట్ అనేది అకౌంట్కి పంపించాలంటే కేవలం 1 లక్ష రూపాయల వరకే లిమిట్ ఉండేది. దాన్ని ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ లింక్ చేసుకున్న వారికి మాత్రమే ఉండేది. కానీ తాజాగా జనవరి నుంచి 5 లక్షల వరకు పంపించేందుకు వెసులుబాటు కల్పించింది మన కేంద్ర ప్రభుత్వం. హాస్పిటల్ ఖర్చు కావచ్చు లేదా ఇతర కారణాలకి దేనికైనా సరే 5 లక్షల వరకు మీరు వేరే వ్యక్తికి పంపించుకోవచ్చు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా. 1 లక్ష రూపాయల వరకే ఉండేదాన్ని 5 లక్షల వరకు చేశారు. కానీ తప్పకుండా ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ లింక్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకువచ్చింది. జనవరి నుంచి ఎవరైతే ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ లింక్ చేసుకోకుండా ఉంటారో వీరందరికీ కూడా వీరి యొక్క అకౌంట్స్ అన్నీ కూడా బ్లాక్ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటికే చాలా బ్యాంక్స్ వారు వారి యొక్క కస్టమర్లకైతే ఎస్ఎంఎస్లు పంపించడం జరుగుతుంది, వెంటనే పాన్ కార్డ్ అలానే ఆధార్ కార్డ్ లింక్ చేసుకోమని. మీరు ఇంకా పాన్ కార్డ్ అలానే ఆధార్ కార్డ్ అనేది లింక్ చేసుకోకుండా ఉంటే వెంటనే మీ యొక్క పాన్ కార్డ్ అలానే ఆధార్ కార్డ్ అనేది లింక్ చేసుకోండి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటని కామెంట్ చేయండి. Thanks for watching.